karkataka rasi. అమ్మా, ఇక karkataka rasi వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
karkataka రాశికి సంబంధించిన నక్షత్రాలు చూస్తే పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు. karkataka rasi వాళ్ళకి ఆరోగ్య సంబంధమైన విషయాలలో ఎక్కువ దృష్టి సారిస్తారు. ముఖ్యంగా ఏదైనా వీళ్ళకి చేసే కార్యక్రమాల్లో అంటే కొంత మానసికంగా అలజడి, ఆకస్మికమైన చికాకులు లాంటివి ఇలాంటి వాటికి ఆస్కారం ఒక పక్కన కనబడుతున్నా ఆర్థికంగా ఆకస్మిక లాభాలకు కూడా అంతేపరమైన అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. కొత్త విషయాలు నేర్చుకోవడానికి చేసే కృషి అనేది ఎక్కువ ఆలోచనలు చేస్తారు. విద్యా సంబంధమైన విషయాల్లో ఆలోచనలు అధికంగా ఉంటాయి. అయినప్పటికీ ఎక్కువ శాతం ఆరోగ్య సంబంధమైన విషయాల మీద దృష్టి సారించడానికి అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా మీ మానసిక సంబంధమైన విషయాలలో అంటే మానసిక ఆరోగ్యం మీద కూడా ఎక్కువ శాతం దృష్టి సారిస్తూ వీలైనంత వరకు క్రీమ్ అచ్యుతానంద గోవింద చేయడం ఒకటి, అలాగే అనవసరమైన వాటిల్లో ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకుండా మనసు ప్రశాంతంగా ఉండేట్టుగా ఏదైనా మెడిటేషన్ లాంటివి చేసుకుంటూ ముందుకు వెళ్ళడం, అనవసరమైన వాగ్వాదాలకు దూరంగా ఉంటూ ఉండడం అనేది కూడా చాలా వరకు మంచి ఫలితాన్ని ఇస్తుంది.
సింహరాశి. అమ్మా, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
సింహరాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మఖ, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం. సింహరాశి వాళ్ళ విషయంలో దూర ప్రదేశాల్లో ఉండే మిత్ర బంధాలు అంటే మైత్రి బంధాలు బలపడతాయి. అలాగే కొత్త వ్యక్తులతో పరిచయాలు, నెట్వర్క్ పెరగడం, వ్యాపారాన్ని అభివృద్ధి పరచుకోవడానికి మీరు చేసే కృషి, కొత్త వ్యక్తుల పరిచయాలు మొదలైన వాటికి ఆస్కారం ఉన్నా కొత్త వ్యక్తులతో పరిచయాలు వరకు ఓకే, కానీ వ్యాపార విస్తరణ వరకు చేసే ప్రయత్నాలలో ఆత్మీయులను సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా వరకు మంచిది. అలాగే భాగస్వామ్య వ్యవహారాల్లో కూడా కొత్త వ్యక్తుల పరిచయాలు, అలాగే వ్యాపార అభివృద్ధి కొరకు మీరు విశేషంగా కృషి చేస్తారు. విందు వినోదాలు లాంటి వాటిలో పాల్గొనడం, అలాగే విదేశీ వ్యవహారాలకు సంబంధించి ఏదైనా ప్రయత్నాల్లో మొదలైనవి చేయడానికి కూడా ఆస్కారం అనేది ఉంది. భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ తీసుకుంటారు.
Kanya Rasi. అమ్మా, ఇక Kanya Rasi వారికి ఈరోజు ఎలా ఉంది?
కన్యారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క ఉత్తరహస్త చిత్త. ఈ కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా ఆకస్మికమైన ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. ఆ ఆకస్మికమైన ఖర్చులు కూడా వీలైనంత వరకు ఆరోగ్య సంబంధమైన విషయాల్లో, ఇమ్యూనిటీని పెంచుకునే విషయాల్లో, లీగల్ సంబంధించిన విషయాల్లో కానీ, అలాగే ఏదైనా పోటీ పరీక్షలకు సంబంధించిన విషయాల్లో కూడా ఎక్కువ శాతం కృషి చేస్తారు. దైనందిన కార్యక్రమాల్లో కూడా మీకు మార్పు వస్తుంది. అలాగే ఎక్కువ శాతం ఆశించిన ఫలితాల కొరకు అంటే వ్యక్తుల మీద విజయం సాధించడానికి చేసే కార్యక్రమాలు చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటూ మీరు ముందుకు వెళ్ళడానికి చేసే కృషి చక్కగా ఉంటుంది. అలాగే చేద్దామనుకుంటున్న కార్యక్రమాలన్నింటిలో కూడా అంటే నెట్వర్క్ పెంచుకునే విషయం కానీ, వ్యాపార అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాల్లో కానీ మీరు ఎక్కువ శాతం దృష్టి సారిస్తూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది అధికంగా ఉంది.